చివరికి గెట్టు పంచాయతీ కోసమో, పొలం పంచాయతీ కోసమో, సెంటు కోసమో, గుంట కోసమో కూడా అన్నదమ్ములు కూడా ఒకరి మీద ఒకరు కత్తులు దూసుకునే పరిస్థితి. అట్లాగే మహిళల పైన అఘాయిత్యాలు కావచ్చు, ఇట్లా రకరకాల అవినీతి కార్యక్రమాలు కావచ్చు, రకరకాల వీటన్నిటికీ రకరకాల ఈనాడు ప్రజలు ఈరోజు అనుభవిస్తున్న చాలా కష్టాలు కూడా ఈ యొక్క మహాత్మా గాంధీ గారి ఆలోచనలు, అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని అనుసరిస్తే కష్టాలు ఉండవు, సమస్యలు ఉండవు. ప్రతి సమస్య ఎంత పెద్దదైనా ఓపికతోటి, సహనంతో, నిజాయితీతోటి మనం ఆ సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. నేను నాది అని కాకుండా మనది మనము అనేది మన మనసుకు నడితే అసలు సమస్యలు ఉండవు. ఈరోజు చాలా సమస్యలకు రకరకాల కారణాలు ఉన్నాయి. మన ఆలోచన విధానమే. ఏ మాట మాట్లాడినా, ఏ పని చేసినా ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఈ మాట మాట్లాడడం అవసరమా, దీనివల్ల ఏమొస్తుంది, ఎందుకు మాట్లాడదాం, ఈ పని చేయడం అవసరమా, దీనివల్ల లాభం ఏంది, నష్టం ఏంది, అంటే ఆర్థికంగా కాదు, సో కుటుంబానికైనా సమాజానికి. ఒకసారి మనం ప్రశ్నించుకుంటే సగం సమస్యలు దూరం అయితే కుటుంబాలు ఇన్ని అప్పులు కూడా ఉండవు. కాబట్టి ఈ మహాత్మా గాంధీ యొక్క ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్ళాను. ఒకటి, ఆనాడు స్వతంత్ర భారతదేశంలో అంటే కోట్లాది మంది ప్రజలందరినీ ఒకటి చేసినటువంటి వ్యక్తి. ఎందుకు ఈరోజు మనం మహాత్మా గాంధీ గారిని ఈరోజు మనం విగ్రహాన్ని కడిగి ఇక్కడ ధోతి, ఇక్కడ ఒక ఏమంటారు మన లాల్చి కాదు, తువాల, టవల్, ఈ టవల్ కూడా లేకుండా కేవలం ధోతి పైనే ఉన్నటువంటి వ్యక్తిని, ఏ సూటు బూటు లేదు.
శాల్వా.
అంటే ఇటువంటి వ్యక్తిని 100 సంవత్సరాల తర్వాత కూడా 150, మరి పుట్టిన తేదీ నాకు కరెక్ట్ జ్ఞాపకం లేదు, 1800 2 అక్టోబర్ మహాత్మా గాంధీ జయంతి. అంటే ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా మనం ఈ రోజున చేస్తా ఉంటే అంటే ఎంత గొప్ప లక్షణాలు ఉన్నాయి కాబట్టి ఇలా మనం పూజిస్తూ ఉన్నాం. అందుకే మనిషి పుట్టినప్పుడు ఊపిరి ఉంటుంది, పేరు ఉండదు. ఊపిరి ఉంటుంది, పేరు ఉండదు. ఊపిరి ఉంటుంది కానీ పేరు ఉండదు. మనిషి చచ్చినప్పుడు, చనిపోయినప్పుడు ఊపిరి ఉండదు కానీ పేరు ఉండాలి, పేరు ఉంటుంది. అంటే ఈ వ్యత్యాసాన్ని గమనించాలి.
కాబట్టి అట్లాగే ఈ రోజున భారతదేశాన్ని కోట్లాది మంది ప్రజల్ని ఒక తాటి మీద నడిపించి దేశానికి స్వాతంత్రం తెచ్చి భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టని ప్రపంచానికి చాటేటువంటి ప్రజాస్వామ్యం, డెమోక్రసీ, రాచరిక వ్యవస్థను నిర్మూలించే కార్యక్రమం చేసి ఆనాటి ఇంగ్లీష్ వాళ్ళను పారద్రోలి దేశానికి స్వాతంత్రం తెచ్చి ఇలా ప్రపంచంలోనే గొప్ప ప్రజాస్వామిక దేశం భారతదేశం.